కెమెరా సేమ్ మనం ఈ రకంగా ఇట్లా ఫోల్డ్ చేస్తూ భుజం దగ్గరికి ఇలా వచ్చి సేమ్ మూమెంట్ తీసుకొని ఈ నుంచి ఇట్లా భుజం దగ్గరికి రావాలి. సేమ్ మళ్ళా సేమ్ మూమెంట్, మళ్ళీ అదే సేమ్ ఫాస్ట్. చేతిని ఇక్కడ సైడ్ గుంజాలి, గుంజాలి. ఇగో ఈ రకంగా గుంజుతూ సేమ్ హ్యాండ్, సేమ్ హ్యాండ్ ఇది వచ్చిన తర్వాత హ్యాండ్ చేయి సేమ్ మనం ఇలా ఈ రకంగా తీసుకుని భుజం ముందుకి ఇగో ఇట్లా 1, 2, same 1, 2, same 1, 2, 1, 2, same hand movement తీసుకొని ఇలా రకంగా, ఇలా రకంగా ఇగో ఇట్లా సేమ్ కర్రను ఇక్కడ సైడ్ ఇది ఇక్కడ రావాలి. 1, fold back, fold back. ఈ రకంగా మనం బాగా ప్రాక్టీస్ ఈ రకంగా ఇట్లా చేసుకోవాలి. ఎంత చేస్తే అంత ఫాస్ట్నెస్ వస్తుంది. ఓకే.